కార్మికులకు రావాల్సిన లాభాల వాటాను పెంచిన ఘనత కేసీఆర్దే అని మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. ఈ మేరకు ఘనపురం మండలం singareni ఎనిమిదవ గని వద్ద డిసెంబర్ ఇరవై ఏడున జరిగే singareni ఎన్నికల్లో tbgks కార్మిక సంఘాన్ని గెలిపించాలని కోరుతూ కార్మికులను నేరుగా కలిసి ప్రచారం నిర్వహించారు. కార్మిక హక్కుల పరిరక్షణ కోసం tbgks నిరంతరం పోరాడుతుందని, కేసీఆర్ నాయకత్వంలో singareni కార్మికులకు ఎన్నో హక్కులు కల్పించడం జరిగిందన్నారు. singareni ఎన్నికల్లో బాణం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
కార్మికుల పక్షాన పోరాటం చేయడంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కానీ, ఈరోజు భారత రాష్ట్ర సమితి కానీ ఖచ్చితంగా మీ విషయంలో అవసరమైతే ఎంత దూరమైనా వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, మీ పక్షాన పోరాటం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీరందరూ కూడా ఆలోచన చేయండి. నేను కూడా పూర్వ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా, రెండు వేల ఏడులో ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కూడా ఇక్కడ కార్మికుల విషయంలో ఏ రకంగా పనిచేసినాం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి ఏ రకమైన కృషి చేస్తున్నామో చాలామంది సీనియర్ మరి కార్మికులందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు మునుముందుకు పోవాలంటే, ఈరోజు ఇక్కడ ఉండేటువంటి కార్మికుల హక్కులను పరిరక్షించబడాలంటే, అది డిస్మిస్ కార్మికులు కావచ్చు, మరి మైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కావచ్చు, ఏ సందర్భంలో కూడా ఎవరికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు ఉండేటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని కార్మికుల పక్షాన్ని పనిచేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తాను. కాబట్టి మిత్రులారా, జరగబోయేటువంటి ఎన్నికలు మీ హక్కులను పరిరక్షించడానికి, రేపు యాజమాన్యాలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పెట్టినా కార్మికుల పక్షాన ఉండడానికి జరగబోయేటువంటి ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఒక అవకాశం ఇవ్వండి. తప్పకుండా మీ యొక్క హక్కుల విషయంలో, మీ యొక్క అభివృద్ధి విషయంలో, మీకు రావాల్సినటువంటి ప్రతి విషయంలో కూడా ఖచ్చితంగా ముందుంటాం. ఈరోజు ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా అవి క్వార్టర్స్ కావచ్చు, లేకపోతే రేపొద్దున విషయంలో కాబట్టి వచ్చినా మరి తప్పకుండా మేము ముందు.